సిరికొండ మండలం తాళ్లరామడుగు గ్రామంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు బకారం రవి ఆధ్వర్యంలో CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మండల అధ్యక్షులు బకారం రవి మాట్లాడుతూ గత ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఈ CMRF చెక్కులను విడుదల చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందని గుర్తు చేశారు. ఇందులో మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం, గృహజ్యోతి పథకం, రుణమాఫీ వంటి గ్యారంటీలను అమలు చేసిందని అన్నారు. వారం లోపల సిరికొండ మండలానికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కుందేల శ్రీనివాస్, బకారం సంతోష్, ఆవుల సతీష్, సురేష్, రవివర్మ, వీడీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు తాళ్ళరామడుగు గ్రామంలో మొన్న మూడు రోజుల కిందట సిఎంఆర్ మా చెక్కులు తాళ్ళరామడుగు మూడు రావడం జరిగింది. మరి మేము ఒక విషయం ఏం చెప్తున్నామంటే, గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ మరి ఇప్పుడు కూడా ఏ ఒక్క పథకాన్ని కూడా తీసివేయకుండా మరి కొనసాగిస్తూ ఈ CMR ఫండ్ ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సార్ గారికి ధ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఒకటే విషయం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ గడిచిన గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మరి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆ పథకంను ఎందుకు రద్దు చేయాలని కాకుండా వాళ్ళు పెట్టినటువంటి కావచ్చు, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇది CMRF అంటే వాళ్ళకు చాలా వెనుకబడిన తరగతులకు ఇచ్చేటువంటి స్కీమ్. మరి దాన్ని మానవత దృక్పథంతో ముఖ్యమంత్రి గారు, మా రూరల్ ఎమ్మెల్యే గారు గతంలో చేసినటువంటి వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి కళ్యాణ లక్ష్మి పాటు కళ్యాణ లక్ష్మి కావచ్చు, పాతవి కొనసాగిస్తూ మరి ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఆర్టీసీ మహిళలకు బస్సు కావచ్చు, అదేవిధంగా సిలిండర్ కావచ్చు, గృహజ్యోతి కింద కావచ్చు, మరియు రుణమాఫీ కావచ్చు. అంటే గతంలో ఉన్నటువంటి ఏ స్కీమ్ కూడా రద్దు చేయడం చేయలేం చేయలేడు ముఖ్యమంత్రి గారు. మరి వాటితో పాటు ఇవాళ ఐదు కొత్త స్కీములు వచ్చినాయి. అంటే ఈ ప్రభుత్వం మాట కట్టుబడి ఏదైనా కొనసాగిస్తుంది. కాబట్టి మరి మరొకసారి ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా కూడా మరొక రెండు మూడు రోజుల్లో కూడా కళ్యాణ లక్ష్మి మన మండలంలో రాబోతున్నాయి. ఎమ్మెల్యే గారు ఈ ఆదివారం నాడు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రకటించారు. ఈ పద్దెనిమిది అంటే ఈ సండే రోజున సిరికొండ మండలానికి ఎనభై మూడు చెక్కులు రావడం జరిగింది. అవి ఎమ్మెల్యే గారు కూడా టైం టైం ఇచ్చాడు. మరి ఆదివారం పంపిణీ చేయడం జరుగుతుంది. అది కూడా తాళ్ళరామడుగు గ్రామంలో ఒక మూడు రావడం జరిగింది.
జై కాంగ్రెస్.
Thank you.
మన ఒక రెండు.